రేపు శ్రీరామనవమి రోజున ఎవరికి తెలియకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఆ శ్రీరాముడి యొక్క రక్షణతో మీకు చక్కగా డబ్బు రావటం అనేది జరుగుతుంది. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా ధనవర్షం కురుస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు మర్చిపోకుండా చక్కగా ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారాన్ని అయితే తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఒక్క రూపాయితో పరిహారము చేస్తే తప్పకుండా మనం ఏదైతే అంటే ధనానికి సంబంధించిన సమస్యతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్య తీరిపోయి చక్కగా మనకు ధనం అనేది రావటానికి, ఆదాయం పెరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతరం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపే పరమ పవిత్రమైన, అలానే కాకుండా మనకు అంటే ఎంతో కన్నుల విందుగా జరిగే శ్రీరామనవమి అంటే అన్ని దగ్గరలో కూడా అన్ని గుళ్ళల్లో కానీ అన్ని గుట్టల అంటే గుట్టలపై కొండలపై కానీ ఏంటంటే జాతర జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రాముల వారి కళ్యాణాన్ని చూడటానికి వెళుతూ ఉంటారు. అలానే కాకుండా ఇంట్లో కూడా దీపారాధన చేయటం, నైవేద్యం చేసి పెట్టడం, అనంతరం వచ్చేసి ఏంటంటే రాముల వారిని ఆరాధించటం, పూజించటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, అలానే కాకుండా ఇంట్లో ఉండే వస్తువులను తీసి పాత వస్తువులని అంటే బూజుని ఇలాంటివన్నీ కూడా తీయటం, ఇవన్నీ కూడా మనం చేస్తాము. గుమ్మానికి తోరణాకులు కట్టుకోవటం, పూలమాలతో అలంకరించుకోవటం, అలానే కాకుండా ఇంట్లో చక్కగా దీపారాధన చేసేసి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టడం, భక్షాలను కూడా చేస్తూ అంటే చేసి నైవేద్యంగా పెట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం కదండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం నిష్ట నియమాలతో చక్కగా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఈ రోజున మీరు ఒక్క రూపాయి బిళ్ళ పరిహారాన్ని కనుక ఆచరించినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఇలా కనుక రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల ధనానికి సంబంధించిన ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేనండి అది తీరిపోతుంది. ధనం అనేది రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని ధనాన్ని మీరు పొందటానికి ఆ శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో డబ్బు ఎల్లప్పుడూ కూడా మీ దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే ధన సమస్య అధికంగా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, ఎక్కువగా అంటే అధికంగా డబ్బు సమస్య వచ్చినప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటాము. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఏదైనా విధి విధానం ఉంటే బాగుండు, మేము చేసేవారం ఫలితం పొందేవారం అనుకుంటారు. కానీ కొంతమందికి ఏంటంటే కొన్ని పరిహారాలు సిద్ధించవు, అవి వారికి అనుకూలించవు, ఫలితాలు అనేవి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కేవలం అండి రేపు ఏంటంటే మీ ఇంట్లోనే మీరు ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది చేస్తే ఉదయం పూటనైనా సరే చెయ్యండి, లేదంటే సాయంత్రం పూటనైనా సరే చెయ్యండి. కానీ ఖచ్చితంగా రూపాయి బిళ్ళతో పరిహారం చేయండి. ఒక్క రూపాయికి అద్భుతమైన శక్తి ఉంటుంది. రూపాయి బిళ్ళ తలుచుకుంటే ఏమైనా చెయ్యగలుగుతుంది. ఎందుకంటే లక్షలో ఒక రూపాయి తగ్గిన రూపాయి తగ్గినట్టే, అలానే కాకుండా మనము రూపాయిని అంటే లెక్కిస్తాము. ఖచ్చితంగా రూపాయితో మనం ఏదైనా చేయగలుగుతామండి. అసలు రూపాయి లేదనుకోండి మన జీవితమే లేదని కొన్నిసార్లు మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఒక్క రూపాయితో పరిహారము చేస్తే మన జీవితము మన జాతకము మారి మనకు ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈజీగా ఇలా పాటించేయండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నార్మల్గా ఏంటంటేనండి చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారు, శ్రీరామనవమి తిథి రోజు చాలామంది రూపాయి బిళ్ళ పరిహారం చేస్తారని మనకేంటంటే కనుక మనకు లాల్ కితాబ్లో చెప్పబడుతుందన్నమాట. ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారాన్ని కొంతమంది అంటే చాలా లక్షల్లో కూడా ఈ పరిహారం అయితే చేస్తారు. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే డబ్బుకు సంబంధించిన సమస్య తీరుతుందని, బాధల నుంచి బయటపడగలుగుతారని, అన్ని విధాలుగా కూడా చక్కగా బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే మీరు ఇలా కూడా అంటే పూజలో కూడా పెట్టి పూజించుకోవచ్చు, లేదంటే కనుక ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, పాత రూపాయి బిళ్ళని తీసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ లేదనుకుంటే కొత్తదైనా సరే తీసుకోండి, కానీ మ్యాక్సిమం అయితే పాత రూపాయి బిళ్ళని తీసుకోండి. పాత దానికి పవర్ ఎక్కువగా ఉంటుంది, అది కొంచెం మనకు ఫ్యూచర్ ఇస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అది మనకు బాగా పనిచేసి మనం యొక్క అంటే ఏదైతే పరిహారం చేస్తున్నామో ఆ పరిహారానికి తగ్గట్టు మనకు ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి వీళ్ళున్నంత వరకు అయితే రూపాయి బిళ్ళని పాతది తీసుకోవటానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. ఇంకా ఇలా మీరు తీసుకున్న తర్వాత మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి చక్కగా. ఏంటంటే కనుకనండి అంటే మీరు డైరెక్ట్గా నేలపై కాకుండా ఏంటంటే రేపు దీపారాధన ఏంటంటే ఏదైనా ఆకు మీద పెట్టుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా స్వామివారికి ఏంటంటే ఐదు తులసీ దళాలను సమర్పించండి, పూలమాలని అంటే సమర్పించండి. అలానే కాకుండా పుష్పాలతో అలంకరించుకోండి, దీపారాధన చేసుకోండి. అలాగే ఏంటంటే మన స్తోమతకు తగ్గట్టు మనం ఏదైతే ఆ సమయానికి నైవేద్యం చేస్తామో ఆ నైవేద్యం పెట్టుకోండి. చక్కగా దీపధూపాలతో అంటే స్వామివారిని పూజించుకోండి, హారతి ఇవ్వండి. అనంతరం వచ్చేసి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రూపాయి బిళ్ళని ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పరమ పవిత్రంగా భా అంటే భావించండి. చాలా శక్తివంతమైన రూపాయి బిళ్ళగా భావించేసి ఈ రూపాయి బిళ్ళని ఏంటంటే మీరు రేపు పూజించుకునే దగ్గర అంటే శ్రీరాముల వారి పటం దగ్గర ఏంటంటే రూపాయి బిళ్ళని పెట్టుకోండి. ఈ రూపాయి బిళ్ళకి ఏంటంటే కొంచెం కుంకుమ పసుపు అంటే చిటికెడ కంటే చాలా తక్కువగా అండి, మరి ఎక్కువగా తీసుకోకండి. చిటికెడ కంటే తక్కువగా ఏంటంటే కుంకుమ పసుపు అక్షంతలు అలానే కాకుండా కొన్ని పుష్పాలను తీసుకుని రూపాయి బిళ్ళని పూజించుకోండి. ఎలా అంటే కనుక ఒక దైవ రూపము, డబ్బుని మనం పూజిస్తాము, డబ్బుని మనం ఏంటంటే ఆకర్షించుకునేలాగా చేసుకుంటాము. డబ్బంటేనే అమ్మవారు కదండి, అంటే లక్ష్మీదేవి. కాబట్టి అలాంటి లక్ష్మీదేవి మన దగ్గర ఉండాలన్నా, లక్ష్మీదేవి మన దగ్గరికి రావాలన్నా, మనకి ఇబ్బంది లేకుండా మనం బాగుండాలన్నా సరేనండి డబ్బుని ఖచ్చితంగా పూజించుకోవాలి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, కొంతమంది ఏంటంటే జీతం రాగానే పూజ గదిలో పెట్టి చక్కగా పూజించుకుని ఆ డబ్బుని తీసి దాచుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ రూపాయి బిళ్ళ కూడా అంతే అనమాట. మనం చక్కగా ఏంటంటేనండి నిష్ట నియమాలతో చక్కగా రూపాయి బిళ్ళని మనం పూజించుకున్నాం. పూజించుకున్న తర్వాత రూపాయి బిళ్ళని తీసుకుని మనం ఏంటంటే మనం మన పర్సులో పెట్టుకోవాలి. నార్మల్గా మగవారైతే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్ళైనా సరే పర్సనల్ పర్సెస్ ఇలా ఉంటూ ఉంటాయి కదా, వ్యాలెట్స్ ఇలా. అందులో ఏంటంటే ఈ రూపాయి బిళ్ళని పెట్టుకొని, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రూపాయి బిళ్ళని అయితే మీరు ఖర్చు చేయకూడదు. ఒకవేళ మీరు ఖర్చు చేశారనుకోండి మీకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే రాముల వారి అంత బలము మీకు వస్తుంది. ఆయన యొక్క అనుగ్రహం అనేది అంటే సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళని ఈ విధంగా పూజించుకొని చక్కగా ఆరాధించుకొని రూపాయి బిళ్ళని మీ దగ్గర పెట్టుకోండి. నిరంతరం మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. ఒక్కసారి పర్సులో పెట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఎంత అవసరం వచ్చినా సరే అవసరం వచ్చినా సరేనండి ఆ రూపాయి బిళ్ళని అయితే తీయకూడదనమాట. అలాగే మన పర్సులో పెట్టుకోండి. చూడండి, మీరు ఇది పెట్టక ముందుకు మీకు ఎంత ధన సమస్య ఉండేదో, ఇది పెట్టుకున్న తర్వాత ఎంతలా మీకు డబ్బు సమస్య అనేది తీరిపోయిందో మీరు మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా రూపాయి బిళ్ళతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే మనకు మంచి శుభ ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. ఒక్క రూపాయి కదా, ఒక్క రూపాయితో ఏం జరుగుతుంది, ఒక్క రూపాయితో ఏమవుతుంది అని మీరు ఇలా తక్కువగా అనుకోకండి. రూపాయినే కదా, ఈ రూపాయినే మనకు అంటే వేలు, వందలు, లక్షలు, కోట్లలాగా మారుస్తుందన్నమాట. ఈ రూపాయి బిళ్ళ లేకుంటే మానవ జీవితం లేదు, మానవుని యొక్క మనుగడ కూడా లేదని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఎందుకంటే రూపాయే మనల్ని ముందుండి నడిపిస్తుంది. అదే రూపాయే లేదనుకోండి మన యొక్క జీవితం అస్తవ్యస్తం అన్నమాట. కాబట్టి ఏంటంటే రూపాయిని మనం పూజించటం వల్ల ఆ రూపాయిలో ఏంటంటే శక్తి అనేది అంతకు అంత పెరుగుతుందన్నమాట. రూపాయి ఇంకా బలంగా మారుతుంది. ఆ రూపాయిని మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఎందుకంటేనండి శాస్త్రాలు కూడా మనకి ఎప్పుడు ఇవే చెప్తూ ఉంటాయి. కొన్ని తిదివార నక్షత్రాలు వచ్చినప్పుడు రూపాయి బిళ్ళని పూజించుకున్నా, లేదంటే కొన్ని తిదివార నక్షత్రాలు వచ్చినప్పుడు రూపాయి బిళ్ళతో మనం పరిహారం చేసినా తప్పకుండా అది మనకు పనిచేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు శాస్త్రాలు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి రేపు శ్రీరామనవమి తిథి రోజున మర్చిపోకుండా ఇలా రూపాయి బిళ్ళతో పరిహారం అనేది చేయండి. ధనానికి సంబంధించిన ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య నుంచి చక్కగా మీరు బయటపడండి. రూపాయే అనుకోకండి, రూపాయితో పరిహారం చేయండి, వస్తుంది, జరుగుతుంది. రాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని మీరు చక్కగా ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. అలానే కాకుండా ఏంటంటే రాముల వారి పటం ముందు పెట్టి మనం పూజించుకునేటప్పుడు కొన్ని అక్షంతలను కూడా ఆ రూపాయి బిళ్ళ మీద వేసేసుకోండి. ఇంకా మీరు కుంకుమ, పసుపు అంటే చిటికెడ కంటే తక్కువ తక్కువగా అండి, అంటే ఇప్పుడు మనం పూజ చేస్తాం
ఇలా ఏంటంటే తీసుకొని మన పూజ గదిలో పెట్టుకొని మనం చక్కగా పూజించుకోవాలి. కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, అవి అయోధ్య అక్షంతలు అయితే ఇంకా చాలా మంచిది. ఒకవేళ అవి లేకపోతే నార్మల్గా అక్షంతలు ఉంటే వాటితోనైనా సరే పూజించుకోండి. అలాగే పూల రెక్కలు ఉంటాయి కదండి, కొన్నిటిని తీసుకుని ఆ రూపాయి బిళ్ళ మీద పెట్టేసి మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం గట్టిదై ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే సంకల్పం మనం చెప్తూ ఉంటాం కదా, ఆ సంకల్పం బలమై ఉండాలండి. అలాంటప్పుడు ఏంటంటే ఫలితాలు మనకు అధికంగా వస్తాయన్నమాట. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పరిహారం చేశామంటే చేశాము అన్నట్టు కాకుండా మనం నమ్మకంతో చేశాము, మనస్ఫూర్తిగా చేశాము, దేవుడిపై భారం వేసి చేశాము అనుకుంటే ఫలితం అయితే వస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ రూపాయి బిళ్ళ పరిహారానికి అయితే చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. చక్కగా రాముల వారి యొక్క అనుగ్రహం అంటే పొందండి. అలానే కాకుండా ఏంటంటే డబ్బుకు సంబంధించిన ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని మీరు తీర్చుకోండి. నార్మల్గా డబ్బు సమస్య అయితే తీరిపోతుంది, ధనం వస్తుందన్నమాట. కానీ ఎప్పుడు వస్తుందంటే కనుక ఈ రూపాయి బిళ్ళని మన దగ్గర ఉంచుకున్నప్పుడు మాత్రం మనకు రూపాయి బిళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది, అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది అనమాట. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే గుర్తు పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అండి మనకు డబ్బు అనేది వస్తుందన్నమాట. ఆకర్షిస్తుంది, ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది, ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. మనకి ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది ఉండకుండా చక్కగా ఉండటానికి రూపాయి బిళ్ళ అనేది పనిచేయటం జరుగుతుంది అని మనకు పండితులు కూడా చెప్తున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. రేపు పరమ పవిత్రమైన తిథి బుధవారంతో కలిసి మనకి ఏంటంటే శ్రీరామనవమి వస్తుంది కదా, చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా ఏ విధి విధానాన్ని ఆచరించినా మనకు ఫలితాలు అయితే అధికంగానే వస్తాయి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ధన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుంచి మీరు చక్కగా సులభంగా బయటపడండి. ఈ పరిహారం అయితే తప్పకుండా అయితే ఆచరించండి. ఒక్క రూపాయి పరిహారమే కదండి. రూపాయి బిళ్ళనే తీసుకోండి. మళ్ళీ మీరు రూపాయి బిళ్ళ ప్లేస్లో రెండు రూపాయలను తీసుకోవటం, ఐదు రూపాయలను తీసుకోవటం చెయ్యకండి. శాస్త్రాల్లో అయితే మనకి ఇదే చెప్పబడింది. రూపాయి బిళ్ళను మాత్రమే తీసుకొని మనం పరిహారం చెయ్యాలి. అలాంటప్పుడే ఫలితాలు వస్తాయి. అలాంటప్పుడే ఏంటంటే మనకు ఆ పరిహారం అనేది సిద్ధిస్తుంది, దైవ అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా డబ్బుని ఆకర్షిస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మన చేతికి అందుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి చూడండి.